Hello my dear food lovers, ఈరోజు ఈ వీడియోలో the best semiya payasam ఈ విధంగా ఒకసారి తయారు చేసి చూడండి. చాలా టేస్టీగా తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. ఒక గంట తర్వాత కూడా గడ్డ కట్టకుండా ఉంటుంది. పక్కా కొలతలతో చూపిస్తున్నాను. మీ ఇంట్లో ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు మాత్రం ఈ విధంగా ఒకసారి తయారు చేసి చూడండి. రుచి చూపించారంటే మీ ఇంటికి పదే పదే వచ్చేస్తారని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. సో వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ నా కోసం ఒక లైక్ మాత్రం చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి మనం వెళ్ళిపోదాం. Let's start. First నేనైతే ఒక గిన్నె తీసుకున్నాను. అందులోకి 3 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకున్నాను అండి. దీంట్లోకి కొన్ని జీడిపప్పులను తీసుకొని మీడియం ఫ్లేమ్లో రోస్ట్ అయితే చేయండి. అలాగే కొన్ని బాదం ముక్కలను కూడా సన్నగా కట్ చేసుకుని అందులోకి వేసి చిన్న మంట పైనే, మీడియం మంట పైన మనము ఇవన్నిటిని రోస్టింగ్ అయితే చేయాలి. తర్వాత దీంట్లోకి నేను డ్రై ఫ్రూట్స్ని అయితే తీసుకున్నాను. వీటన్నిటిని కూడా మీడియం ఫ్లేమ్లోనే మనం రోస్టింగ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి ఒక గిన్నెలో. తర్వాత అదే మనం ఏదైతే రోస్టింగ్ చేసుకున్న గిన్నెలోనే ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని అయితే వేసుకోండి. అందులోకి ఒక 5 లేదా 6 ఇలాచీలని వేసుకొని చిన్న మంట పైన రోస్టింగ్ అయితే చేసేసుకోండి. తర్వాత ఇందులోకి నేను 250 గ్రాముల సేమియాని అయితే తీసుకుంటున్నాను. నేనైతే దీనికి బాంబినో కంపెనీ వాళ్ళది వాడుతున్నాను. ఇది రోస్టింగ్ చేయకుండానే ఉంటుంది కాబట్టి నేను ఇవి రోస్టింగ్ చేసుకున్నాను. మీడియం ఫ్లేమ్లో చేసుకోండి రోస్టింగ్ అయితే, పెద్ద మంట మాత్రం అసలు పెట్టకండి, ఎందుకంటే ఒకేసారి మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి. స్టీల్ గిన్నెలో చేసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇది మాత్రం గమనించగలరు. ఇలా మీరు మీడియం ఫ్లేమ్లో రోస్టింగ్ అంతా అయిపోయిన తర్వాత నేనైతే 500 ml milk తీసుకున్నాను, ప్యాకెట్ మిల్కే తీసుకున్నాను. దానికి ఒక 500 ml water కలుపుకున్నాను. టోటల్గా 1 లీటర్ వరకు నేను దీనికి వేసేసుకున్నానండి లిక్విడ్ మొత్తం, పాలు అండ్ వాటర్. ఇలాగ బాయిల్ వచ్చేంత వరకు మనము మిక్స్ చేస్తూ ఉండాలండి. చిన్న మంట పైన చేసేసుకోండి. ఇలా ఒకసారి అయితే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ నా కోసం ఒక లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి చాలు. సో తర్వాత దీనిపైన నేను ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేశానండి. ఈ నెయ్యిని వేయడం వల్ల మనకి ఏమవుతుందంటే ఇంకా టేస్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అండ్ మనకు లాస్ట్ ఫైనల్గా గడ్డగట్టకుండా కూడా మనకు ఈ నెయ్యి అనేది మనకు మంచిగా కాపాడుతుంది. తర్వాత దీంట్లోకి ఒక చిన్న మీడియం కప్పు సైజు ఉన్నటువంటి దాంట్లోకి నేను ఒక షుగర్ తీసుకున్నాను. చిన్న కప్స్ 2 కప్స్ తీసుకొని షుగర్ అయితే యాడ్ చేశాను. యాడ్ చేసుకున్న తర్వాత మిక్స్ అయితే మొత్తం చేసేసుకోండి. ఎప్పుడైనా వేడైన తర్వాతనే, పాలు వేడైన తర్వాతనే మీరు ఈ షుగర్ని అయితే యాడ్ చేయండి. తర్వాత దీంట్లోకి నేను రోస్ట్ చేసుకున్నటువంటి, ముందే మనం రోస్ట్ చేసుకున్నాం కదా, ఈ డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ కూడా దీంట్లోకి వేసేసుకొని బాగా అయితే మిక్స్ అయితే చేయండి. ఒక 3 నిమిషాల వరకు మంచిగా మిక్స్ అయితే చేసేసుకోండి.
చిన్న మంట పైన పెట్టుకోండి, గుర్తుంచుకోండి. తర్వాత మీకు వీలైతే దీంట్లోకి కొంచెం చెర్రీ ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవైతే వేసుకోండి. వీలున్న వాళ్ళు దొరికితే వేసుకోండి, లేదంటే పూర్తిగా ఆప్షనల్గా అండి. సో 3 మినిట్స్ తర్వాత మనకు ఒక చిన్న గిన్నెలోకి తీసేసుకొని మీరు సర్వ్ చేసుకోవడం అండి. చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ఒక 1 అవర్ తర్వాత కూడా ఎలాంటి గడ్డ కట్టకుండా మాత్రం ఇలాగ చేస్తే ఖచ్చితంగా ఉంటుందండి. సో ఈ వీడియోకి అయితే ఇంతే. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి.